హాయ్, నమస్తే అండి. నేను మీ శ్వేత. Welcome to my YouTube channel Ammayi gari vantallu. Today recipe is restaurant style chicken dum biryani. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా 1 కేజీ చికెన్ని 4 టైమ్స్ వాటర్తో వాష్ చేయాలి. చివరిగా ఉప్పు, నిమ్మరసం వేసి వాష్ చేయడం వలన నీచు వాసన అనేది పోతుంది. ఇప్పుడు అందులో పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, నిమ్మరసం, చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ధనియాల పొడి, 1 table spoon biryani masala, half table spoon garam masala, 2 table spoon salt, 1 cup పెరుగు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి మసాలా అంతా బాగా పట్టేటట్టు చికెన్ని మ్యాగ్నేట్ చేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇలా పెట్టడం వలన చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా, టెండర్ టెండర్గా ఉంటుంది. లేదా హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రీజర్లో పెట్టాలి. 1 హాఫ్ గ్లాస్ బాస్మతి బియ్యాన్ని 2 టైమ్స్ వాటర్తో వాష్ చేసి సరిపడా వాటర్ని పోసి హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత గిన్నెలో వాటర్ని పోసి వాటర్ బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యాక నిమ్మరసం, 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు, హోల్ గరం మసాలా, నీళ్ళన్నీ వంపేసుకున్న బాస్మతి బియ్యాన్ని వేసి ఉడికించుకోవాలి. బాస్మతి బియ్యం 70% కుక్ అయితే చాలు. బాస్మతి బియ్యం ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, బాస్మతి బియ్యం ఎంత చక్కగా ఉడికిందో. ఇప్పుడు ఫ్రీజర్ నుండి తీసిన చికెన్ పీసెస్లో చిల్లులు గరిటెతో లేయర్స్ లేయర్స్గా బాస్మతి బియ్యాన్ని వేయాలి. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ని చల్లుకోవాలి. ఫుడ్ కలర్ని వేయాలి. మరో లేయర్ బాస్మతి బియ్యం, ఫుడ్ కలర్ని వేసి బ్రౌన్ ఆనియన్స్ని చల్లుకోవాలి. ఇప్పుడు అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేయడం వలన చికెన్ బిర్యానీ టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. దాని మీద ప్లేట్ని మూసి బరువైన వస్తువు రోల్ని పెట్టుకోవాలి. లేదా గిన్నె చుట్టూ పిండి ముద్దని పెట్టి ప్లేట్ని మూసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 30 to 35 minutes dum చేసుకోవాలి. 35 మినిట్స్ తర్వాత చికెన్ బిర్యానీ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి.
చూడండి, చికెన్ బిర్యానీ ఎంత చక్కగా ఉడికిందో. ఇప్పుడు దించేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత చికెన్ బిర్యానీని ఒక గిన్నెలో సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.